బిహేవ్ చేస్తూ వాళ్ళు పెట్టిన కామెంట్స్. అందులో నా వృత్తి కించపరుస్తున్నారు. మరి అదే వృత్తిలో ఎంత వ్యక్తి బయటికి వచ్చి వ్యక్తీకరణ వ్యక్తం చేస్తే ఆ వ్యక్తిని దూషించి ఆ అలా నీచమైన కుసంస్కారంతో ఆ అమ్మాయిని దుర్భాషలాడుతూ భయపెట్టాలని చూడటం దేనికి సంకేతం? మీ మత గ్రంథాలు చదివి మీరు నేర్చుకున్న జ్ఞానం ఇదేనా? మిమ్మల్ని చూసి మీ ఫాలోవర్స్ నేర్చుకునేది ఇదేనా? మీరు నేర్పిస్తుంది ఇదేనా? అంటే అది మీకు కరెక్ట్ అని అనిపించిందా? అసలు మనం భారతీయులు, కులాలు మతాలు ఇవన్నీ లేకపోతే మనం సహోదరి సహోదరులు. అంటే నేను మీ ఇంటి ఆడపడుచుని. మరి మీ ఇంటి ఆడపడుచుని మీరు ఇలాగే అవమానిస్తారా? మీ ఇంట్లోనూ ఆడపిల్లలు ఉన్నారు, అక్కలు, చెల్లెళ్ళు, తల్లులు, భార్యలు. వీళ్ళందరినీ కూడా ఏదన్నా మీకు వ్యతిరేకంగా, మీ మతానికి వ్యతిరేకతే ఇలా దూషించమని మీ మతం చెప్తుందా? నా పిచ్చి కానీ మునిగిపోయినారు. అలాగే ఎంతో మందిని ఈ మతోన్మాదపు ఉచ్చులోకి లాగుతున్నారు. వీటన్నింటినీ నేను చాలా డీప్ గా అబ్జర్వ్ చేసే ఒక డెసిషన్కి వచ్చాను. నేను ఎప్పుడూ చదివి వదిలేసిన బైబిల్ ని మరొకసారి రివైండ్ చేయడానికి రెడీ అవుతున్నాను. బైబిల్ మొదటి పేజ్ నుంచి చివరి పేజ్ వరకు చదువుతాను. నాకెక్కడ అభ్యంతరాలున్నా అనుమానాలున్నా ప్రతి దాన్ని ప్రశ్నిస్తాను. మీ మతోన్మాదాన్ని ఎండగట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని స్పష్టంగా అర్థమవుతోంది.
చూశారు కదా, సిస్టర్ శ్రీలక్ష్మి గారు మరి వారు ఎంతో బాధను వ్యక్తం చేస్తూ నా గురించి కొన్ని అభ్యంతరకరమైనటువంటి తమ్నైల్స్ పెట్టారు, కామెంట్స్ పెడుతున్నారని చెప్పేసి వారి యొక్క బాధను వ్యక్తం చేస్తున్నారు. సిస్టర్ శ్రీలక్ష్మి గారు, దయచేసి మీరు పెద్ద మనసు చేసుకొని క్రైస్తవుల్లో ఎవరైనా తమ్నైల్స్ పెట్టి ఉంటే దయతో మీరు అలాంటి వారికి బుద్ధి చెప్పండి. అలాగే పెద్ద మనసు చేసుకొని కూడా క్షమించగలరని కోరుకుంటున్నాము. ఒక ఆడపిల్ల గురించి నీచంగా మాట్లాడారని మీరు బాధపడ్డారు, వాస్తవమే. మరి క్రైస్తవులు కానీ హిందువులు కానీ ఎవరైనా సరే స్త్రీల్ని మనం గౌరవిద్దాం, వారిని కించపరిచే విధంగా మాట్లాడకుండా ఉండాలని ఇరువైపులా ఉన్నటువంటి వారికి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే సిస్టర్ శ్రీలక్ష్మి గారు, మీ ఫాలోవర్స్ మీరు ఏం నేర్పిస్తున్నారని పాస్టర్స్ మీరు అంటున్నారు. సిస్టర్ శ్రీలక్ష్మి గారు, మరి పాస్టర్స్ ని వెంబడిస్తున్నటువంటి ఫాలోవర్స్ పరిశుద్ధంగా ఎలాగా జీవించాలో నేర్చుకుంటారు. అలాగే నిన్ను వలె నీ పొరుగు వారిని ఎలాగ ప్రేమించాలో నేర్చుకుంటారు. ఆపదలో కష్టంలో ఉన్నటువంటి వారికి ఎలాగ సహాయం చేయాలో నేర్చుకుంటారు. కానీ మీరేమంటున్నారంటే పాస్టర్లను ఫాలో అవుతున్నటువంటి ఫాలోవర్స్ ఆడవారి మీద, స్త్రీల పైన అభ్యంతరకరమైనటువంటి తమ్నైల్స్ పెడుతున్నారు, స్త్రీలను కించపరిచే విధంగా కామెంట్స్ పెడుతున్నారని బాధపడుతున్నారు. అలా కామెంట్స్ పెట్టినటువంటి వారికి మీరు బుద్ధి చెప్పండి. కానీ పాస్టర్స్ ఫాలో అవుతున్నటువంటి వారు ఎంతో మంది ఈరోజు భయంకరమైనటువంటి పాపాలలో, చెడు వ్యసనాల్లో, కరుణాకర్ సుగుణ కంటే కామాంధులైనటువంటి వారు ఎంతో మంది మంచిగా మారి పరిశుద్ధంగా బ్రతుకుతున్నారు. సాటి స్త్రీలని ఒక చెల్లిగా, ఒక అక్కగా, ఒక తల్లిగా భావించుకున్నారు. కానీ నువ్వు ఫాలో అవుతున్నటువంటి ఆ కరుణా కరుణాకర్ ఆలియస్ బుడగల బాబా ఎంత కామాంధుడో రాను రాను నీకు తెలిసిద్దిలమ్మా తల్లి, రాను రాను తెలుసుకుంటావు. పాస్టర్స్ ఫాలో అయితే బాగుపడతారా ప్రజలు, లేదా ఈ కామన్ ఫాలో అయితే బాగుపడతారనే సత్యాన్ని నీకు కూడా త్వరలో తెలిసిద్ది. అదే మీరు ఫాలో అవుతున్నటువంటి మీ బుడగల బాబా ఆలియస్ కరుణాకర్ సుగ్గున, మీరు ఆ కామాంధులు ఫాలో అవుతున్నారంటే ఆ స్త్రీలైనటువంటి వారు సిగ్గుపడుతున్నారు ముందు. ఎందుకంటే అతను ఎంత కామాంధుడో అతను వీడియోలు చూసినటువంటి వారికి తెలుసు అనమాట, స్త్రీలను ఎంతగా నీచంగా చూపిస్తున్నారు అనేది. కనుక మీరు కూడా ఆలోచన చేయండి, ఎవరిని ఫాలో అవుతున్నటువంటి వారి కామెంట్స్ కానీ, ఎవరిని ఫాలో అవుతున్నటువంటి వారి తమ్మునేసి అసభ్యకరంగా బూతుగా ఉన్నాయి అనేది మీరు ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ప్రభువుని మరి రోమన్స్ రేప్ చేశారని పెట్టారండి. అది ఎంత భయంకరమైన విషయం. విడిచిపెట్టినటువంటి బైబిల్ని మొదటి పేజీ నుంచి చివరి పేజీ వరకు చదివి మరి బైబిల్ని ప్రశ్నిస్తానంటున్నారు కనుక మీరు మంచిది చదవండి. బైబిల్ గ్రంథాన్ని చదివితే మీకు అనేకమైన విషయాలు తెలుస్తాయి. ఇప్పటి వరకు మనవాళ్ళు దాచిపెట్టినటువంటి బైబిల్లో ఎలా చెప్పబడింది, హైందవ గ్రంథాలు ఎలా చెప్పబడింది అని మీరు తెలుసుకోండి. అలాగే ఎప్పుడూ చదవనటువంటి హైందవ గ్రంథాలు కూడా మీరు చదవండి, అప్పుడు తెలిసిద్ది నిజం, అప్పుడు వాస్తవాలు తెలుస్తుంది మీకు. దాచిపెడుతుంది ఎవరు అనేది మీకు సత్యం కూడా అర్థం అవుతుంది. ఒకవేళ మీరు క్రైస్తవులను ప్రశ్నించాలి, బైబిల్ని ప్రశ్నించాలంటే తప్పలేదు, మీరు ప్రశ్నించండి. తప్పకుండా మా క్రైస్తవులు, మా సేవకులు మీకు జవాబు చెప్పి తిరిగి మిమ్మల్ని కూడా ప్రశ్నిస్తారు. అయితే నా చిన్న సలహా ఏంటంటే, కానీ ఆదిశక్తిని అయితారని మాత్రం అనగాకండి. ఎందుకంటే ఆదిశక్తి గురించి తెలుసుకోవాలని మరలా మిమ్మల్ని మేము ప్రశ్నించాల్సి వచ్చింది. ఆదిశక్తి తన కొడుకులతో, తన కుమారులతో కామ కోరికలు తీర్చుకోవాలనుకుంటది. అంటే ఆమెలాగా మారకుండా ప్రశ్నించు దయచేసి. అలాగే క్రైస్తవ సేవకులు కానీ, క్రైస్తవ సహోదరి సహోదరులు కానీ, సిస్టర్ శ్రీలక్ష్మి గారు, ఒకవేళ మీరు పెద్ద మనసు చేసుకుని ఎవరైనా అభ్యంతరకరంగా మాట్లాడుంటే దయతో పెద్ద మనసు చేసుకుని క్షమించాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా మీరు హైందవ గ్రంథాలను కూడా చదివి, బైబిల్ గ్రంథాలను కూడా చదివి, రెండు పక్కనే పెట్టుకొని ఏ ధర్మంలో ఉంటే మానవునికి పాప ప్రక్షాళన జరిగిద్ది, ఏ దేవుడు పాపమైన దేవుడు, ఏ దేవుడు మానవుడు సృష్టించిన దేవుడు, ఏ దేవుడు మానవుడు చనిపోయిన తర్వాత నిత్య నరకం నుంచి తప్పించే దేవుడు అని తెలుసుకొని సత్య మార్గంలో నడవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా హైందవ గ్రంథాలు చదవలేదు కదా. ఎట్టా బైబిల్లో ఒకసారి చదివారు మరలా చదువుతా అంటున్నారు, మంచిది. ఎప్పుడు చదవనటువంటి హైందవ గ్రంథాలు కూడా మీరు చదివి కూతుర్ను పాడు చేసి 100 సంవత్సరాలు కాపురం చేసినటువంటి బ్రహ్మదేవుడు సృష్టికర్త ఎలాగయ్యాడని కూడా మీరు ప్రశ్నించాలి. మీకు ఆ డౌట్లు కూడా రావాలి. మరి సిస్టర్ శ్రీలక్ష్మి గారిని ఎవరు దూషించొద్దండి. చక్కగా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఇలా ప్రశ్నించండి. అమ్మా శ్రీలక్ష్మి గారు, పరాయి స్త్రీల యొక్క కాలుగోలు చూసి వీర్యస్ఖలనం చేసుకున్నటువంటి దేవుడు ఎలాగ దేవుడు అవుతారమ్మా? నా వీర్యాన్ని తాగని వీర్యాన్ని దగ్గరుండి తాగించినటువంటి దేవుడు దేవుడు ఎలాగవుతారమ్మా? కోతుల రూపంలో మారి కామ కోరికలు తీర్చుకున్నటువంటి దేవతలు దేవతలు ఎలాగవుతారమ్మా? పరాయి స్త్రీలు స్నానం చేస్తుంటే ఆ బట్టలన్నీ తీసుకుని వెళ్ళి మీరు నగ్నంగా నా ముందుకు రండి అని చెప్పి వారి యొక్క అవయవాలను కనులారా చూసినటువంటి దేవుడు దేవుడు ఎలాగవుతాడమ్మా? శ్రీకృష్ణుడు భార్యలు శ్రీకృష్ణుడు కొడుకును మోహిస్తే భార్యలను వేసిలు కామని శపించినటువంటి దేవుడు దేవుడు ఎలాగవుతాడమ్మా? ఈ డౌట్ మీకు ఎందుకు రావట్లేదమ్మా అని మాత్రం ప్రశ్నించండి. శ్రీలక్ష్మి గారు కూడా ఆలోచిస్తారు, నిజమే కదా, దేవుళ్ళు అసలు వీర్యస్ఖలనాలు చేసుకోవటం ఏంది, స్త్రీలను చూసి వీర్యాలు తాపించుకోవటం ఏంటి, ఇదంతా నీచంగా ఉంది, ఇదంతా శ్రీలక్ష్మి గారు కూడా గ్రహిస్తారు. సిస్టర్ శ్రీలక్ష్మి గారు, మరలా మీరు ఆదిశక్తిగా మారతానంటే మరలా క్రైస్తవులు అలాగే హైందవ గ్రంథాల మీద అవగాహన ఉన్నటువంటి వారు మిమ్మల్ని ప్రశ్నిస్తారు, అదేంటమ్మా కొడుకులతో కాపురం చేయాలనుకున్న ఆదిశక్తిలాగా మారతావా అని ప్రశ్నిస్తారు. మరలా మీరు సిగ్గుపడాల్సి వచ్చింది. కనుక ప్రశ్నించాలనుకుంటే మామూలుగా ప్రశ్నించండి. ఇంటి ఆడపడుచు అన్నారు కనుక, సహోదరి కనుక కరుణాకర్ కామాంధుడైనటువంటి కరుణాకర్తో జాగ్రత్త, ఇప్పుడు కూడా నీ మీద నిఘా చేసుకుని ఉన్నాయి, జాగ్రత్త తల్లి. ముందు ముందు ఆ కామాంధుడి యొక్క విశ్వరూపం తెలిసిద్ది. ఏ ధర్మంలో ఉన్నటువంటి వారు ఎలాగ
నమ్మినటువంటి వారు నీచంగా మాట్లాడుతున్నారా? హైందవ గ్రంథాలని.